Hi J E E aspirants and students and parents, welcome back to my channel. మరి వీడియోలో ప్రధానంగా మనం మనకి JEE అడ్మిట్ కార్డ్ అయితే ఇప్పుడు JEE ఎగ్జామినేషన్ అయితే జరుగుతుంది. మరి ఎగ్జామినేషన్ జరుగుతుంది. కొంతమందికి అయితే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మనకి ట్వంటీ నైన్త్ ఎవరికైతే ఎగ్జామినేషన్ ఉందో ట్వంటీ నైన్త్కి twenty ninth, twenty eighth, twenty nine, thirty eighth ఈ మూడు రోజుల్లో వాళ్ళకి ఇంకా ఇంతవరకే మరి హాల్ టికెట్స్ అయితే అడ్మిట్ కార్డ్స్ అయితే రావటం రాలేదు. ఓన్లీ మనకి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు డేట్స్లో ఉన్న వాళ్ళకైతే మరి అడ్మిట్ కార్డ్స్ రావటం జరిగింది. వీళ్ళకి ఎప్పుడు వస్తాయి, వీడియోలో ప్రధానంగా వీళ్ళకి ఎప్పుడు రావచ్చు అనేది వీడియోలో డిస్కస్ చేసుకున్నాం. మరి ముఖ్యంగా చూసినట్టయితే అడ్మిట్ కార్డ్స్ వీళ్ళకి ముప్పై తారీఖు అయితే వీళ్ళకి బీఆర్కే ఎగ్జామినేషన్, వీళ్ళకి సపరేట్గా. ఇంజనీరింగ్ వాళ్ళకైతే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదికి రావాలి, బ్యాలెన్స్ ఉంది. ఈ బ్యాలెన్స్ అడ్మిట్ కార్డ్స్ ఎప్పుడు వస్తాయి అంటే మనకి already release of admit cards for candidate J E E Main twenty twenty session వన్కి అయితే రిలీజ్ చేయడం జరిగింది. మరి సెషన్ వన్కి రిలీజ్ చేసినప్పుడు మిగతా వాళ్ళకి ఇరవై ఎనిమిది, what about twenty eight, twenty nine స్టూడెంట్స్కి ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది వీడియో చూద్దాం. మరి ఒకసారి మరి వాళ్ళు కూడా కంగారు పడకుండా, మీరైతే కంగారు పడద్దు, మీ యొక్క అడ్మిట్ కార్డ్స్ అయితే త్వరలోనే వస్తాయి. మరి మరి చూసినట్టయితే ఒక నిమిషం, ఇది డేటా మనకి పబ్లిక్ డేటా అయితే వచ్చింది. మనకి ఈ నోటీస్ అయితే పద్దెనిమిదో తారీఖు ఇచ్చారు, గుర్తుపెట్టుకోండి. పద్దెనిమిదో తారీఖు పద్దెనిమిదో తారీఖు ఇచ్చారు. అంటే ఎగ్జామినేషన్ ఎప్పుడు ఇరవై రెండు, ట్వంటీ సెకండ్. అంటే మనకేంది ఫోర్ డేస్ ముందే ఇచ్చారు. ఫోర్ డేస్ ఫోర్ డేస్ మనకి ఎయిటీన్త్ అయితే ఈ యొక్క ఇంటిమేషన్ రావటం జరిగింది. అడ్మిట్ కార్డ్స్ అయితే ఎయిటీన్త్ని రిలీజ్ చేశారు. ఎయిటీన్త్ ఆఫ్టర్నూన్ని మనకి ఎప్పుడంటే మూడు రెండు గంట మూడు గంటలు ఆ ప్రాంతంలో రిలీజ్ చేసిన, అంటే మూడు గంటలు నాలుగు రోజు prior to four days release చేశారు. మరి ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు స్టూడెంట్స్కి ఎప్పుడు రిలీజ్ చేస్తారంటే మరి నాలుగు రోజులు కదా, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదికి ఎప్పుడు రిలీజ్ చేయొచ్చు అని మనం ఎస్టిమేషన్ వేద్దాం. ఒకసారి ఎస్టిమేషన్ వేస్తే మనకి ట్వంటీ ఎయిత్ మనకి ఈ two twenty eighth twenty fourth ఇక్కడ దీనికి మనకి twenty two twenty two and eighteenth four days ఉంది కదా టైము. ఇక్కడ మీకు ట్వంటీ ఫోర్త్ రిలీజ్ చేయొచ్చు ఎగ్జామినేషను. ఈ ఈ ట్వంటీ ఫోర్త్ రిలీజ్ చేసే అవకాశం ఉంది మనకి. ఇరవై నాలుగుని మీకు ఇరవై నాలుగుని మూడు గంటలు ఆ ప్రాంతంలో రెండు గంటలకి మరి అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ చే రిలీజ్ చేసే అవకాశం ఉంది. రేపు ఇరవై నాలుగు కానీ మూడు రెండు ఆ ప్రాంతంలో అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ చేయొచ్చు. మరి ఆల్ the best చెప్తున్నాను స్టూడెంట్స్. అంటే మనం ఈ వీడియో చేస్తున్నది ఇరవై మూడు చేస్తున్నాను కాబట్టి ఇరవై నాలుగు రేపు రిలీజ్ చేసే అవకాశం ఉంది. రేపు రేపు మూడు గంటల నుంచి నాలుగు గంటలు ఐదు గంటల ప్రాంతంలో మీకు రిలీజ్ చేసే అవకాశం ఉంది. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం వల్ల మీకు అనేకమైన అప్డేట్స్ రావటం జరుగుతుంది. మరి అదేవిధంగా date city of examination వీళ్ళకి ఇచ్చారు కదా, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది స్టూడెంట్స్కి ఫస్ట్ షిఫ్ట్ ఏమో తొమ్మిది గంటలు, ఇది will be released. అంటే మనకెప్పుడు ట్వంటీ ఫోర్త్ని అయితే ఎగ్జామినేషన్ ట్వంటీ ఫోర్త్ని రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఎప్పుడు రిలీజ్ చేస్తారంటే ఇరవై నాలుగుని రిలీజ్ చేస్తారు. Date already have been inform intimated to the all eligible candidates. Can the candidate schedule to appear twenty second, twenty third, twenty four are required to download their admit card. ఇదే విధంగా మనం డౌన్లోడ్ చేసుకోవాలి. ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఒకసారి మన యొక్క వీడియోలో కూడా చూద్దాం. మనం ట్వంటీ ఫోర్త్ని అయితే మీకు వచ్చే అవకాశం ఉంది. మరి ఏ విధంగా అయితే మరి అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకోవాలనేది కూడా, మరి అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవాలంటే మీకు తెలిసింది ఆల్రెడీ. ఈ JEE main dot N T A dot N A C dot ఇన్కి వెళ్ళినప్పుడు ఇక్కడ ఏ వెబ్సైట్లో అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు ఇమీడియట్గా వెళ్ళినప్పుడు ఇక్కడ ఆల్రెడీ సెషన్ ఇచ్చాడు కదా, ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇచ్చాడు, క్లియర్గా మెన్షన్ చేశారు. Admit card for J E E main session one twenty three twenty four. ఇక్కడ మీకు ఏం చేస్తుంది, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదో తారీఖు, ఇరవై తొమ్మిది, ముప్పయో తారీఖు వాళ్ళు డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ లింక్ పెడతాడనమాట. వీడు మళ్ళీ లింక్ పెడతాడు. ఈ లింక్ని మనం క్లిక్ చేసినట్టయితే మరి ఏం చేస్తారు, ఇది జస్ట్ మీ మీ యొక్క అప్లికేషన్ నెంబర్ కానీ దీనికి ఇక్కడికి వెళ్ళేసి వెళ్ళినట్లయితే ఇక్కడికి వెళ్ళి మీ అప్లి అప్లికేషన్ నెంబర్ ఇవ్వండి. అప్లికేషన్ నెంబరు ఇచ్చి పాస్వర్డ్ ఇవ్వండి, ఎంటర్ క్యాప్చర్, డౌన్లోడ్ ప్రెస్ కొట్టంగానే మీకు ఇమీడియట్గా వస్తుంది. కొంతమంది స్టూడెంట్స్ పాస్వర్డ్ కూడా మర్చిపోతున్నారు. ఈ పాస్వర్డ్ మర్చిపోయిన వాళ్ళు ఏ విధంగా చేయాలంటే మరి మీరు పాస్వర్డ్ని రీసెట్ చేసుకోండి. ఆల్రెడీ మనం ఒక వీడియో చేసాము, ఆ వీడియో లింక్ కూడా మన సబ్స్క్రైబ్ మన దీనిలో పెడతాం జరుగుతుంది. పాస్వర్డ్ ఏ విధంగా ఉంటుంది మరి ఆ లింకు పెడతాను. మరి దీనిలో కూడా మీరు రీసెర్చ్ చేసుకోండి. మరి ఇక్కడ లింక్ లేకపోయినా ఇక్కడికి వెళ్ళేసి మీరు దీనిలోకి వెళ్ళి రిజిస్ట్రేషను మరి డౌన్లోడ్ కన్ఫర్మేషన్ పేజీ, కన్ఫర్మేషన్ పేజీలోకి వెళ్ళినట్టయితే ఇక్కడ కూడా మీకు ఇమ్మీడియట్గా ఉండేస్తుంది. ఇక్కడ లాగిన్ ఉంది కదా, ఈ లాగిన్లోకి వెళ్ళేసినట్టయితే మీరు forgot application number, forgot number, ఈ నెంబర్ కొట్టేసేస్తే మీ యొక్క అప్లికేషన్ నెంబర్ మర్చిపోయాను, మీ యొక్క పాస్వర్డ్ మర్చిపోయినా ఇక్కడ రావటం జరుగుతుంది. అది రావటం జరుగుతుంది. మన లింక్లో కూడా మీరు ఈ పాస్వర్డ్ మర్చిపోయిన వాళ్ళ స్టూడెంట్స్కి ఏ విధంగా మరి అప్లై చేసుకోవాలి అని మన ఛానల్లో లింక్ పెడతాం జరుగుతుంది. ఈ యొక్క స్టెప్స్ అయితే ఇస్తానన్నమాట. పాస్వర్డ్ రీసెట్ చేసుకోవడం ఎలా అనే స్టెప్స్ కూడా ఇస్తాను. మరి ట్వంటీ ఫోర్త్ మరి ట్వంటీ ఫోర్త్ రేపు మీకు రావటం జరుగుతుంది. Twenty fourth three P M, two P M, two P M three పిఎంలో మీకు అందరికీ కూడా అడ్మిట్ కార్డ్స్ ట్వంటీ ఎయిత్ వాళ్ళకి ట్వంటీ ఫోర్త్ అడ్మిట్ కార్డ్స్ రావటం జరిగింది. All the best అండి. Thank you, bye.